హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వాక్యము. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో అంటే మరి ప్రార్థన చేసేటప్పుడు కూడా చాలామంది విస్తారంగా మాట్లాడితే దేవుడు వింటాడని అనుకుంటా ఉంటారు. కానీ ఏ మాట నీ నోటి నుండి పలుకుతున్నావో ఆ మాట ఆలోచన లేకుండా పలకొద్దు. ఒక మాట నువ్వు దేవునికి చెప్తున్నావు అంటే అది చాలా జాగ్రత్తగా ఆలోచనగా ఆలోచించుకొని మాట్లాడు. దేవుని సన్నిధి అంటే ఆలోచించుకొని మాట్లాడు. ఆయన సన్నిధిలో ఉన్నావనే భయము భక్తితో నువ్వు మాట్లాడు. దేవుడంటే ఒక మనిషిలాగా అనుకొని మాట్లాడొద్దు. ఆయన సన్నిధిలో బహు జాగ్రత్తగా మాట్లాడాలి. చూడండి, టీచర్స్ దగ్గరికి స్టూడెంట్స్ వెళ్ళినప్పుడు ఎలాంటి భయభక్తులతో వెళ్ళి మాట్లాడతారు. హెచ్ఎంను కలిసినప్పుడు ఎలా మా సీఎంను కలిసినప్పుడు ఎలా మాట్లాడతారు, తర్వాత రాష్ట్రపతిని కలిసినప్పుడు ఎలా మాట్లాడతారు. అసలు వాళ్ళతో కొద్ది మాటలే మాట్లాడతారు, కానీ చాలా ఇంపార్టెంట్ మాటలు మాట్లాడేసి వచ్చేస్తారు. ఇచ్చిన కొద్ది సమయాన్ని కొద్దిగా సమయం ఇస్తారు పెద్ద పెద్ద వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఆ కొద్ది సమయంలో చెప్పాలనుకున్నదంతా కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పి వాళ్ళు ముగించుకొని రావాల్సి ఉంటుంది. అంత జాగ్రత్తగా అంత జాగ్రత్తగా చెప్పే వర్డ్స్ విషయంలో, మ్యాటర్ విషయంలో అలాగే ఎటువంటి జాగ్రత్త తీసుకొని డీల్ చేస్తారో ఒక అధికారంలో ఉన్న వ్యక్తితో మాట్లాడేటప్పుడు, అంతకంటే గొప్ప అధికారి, అంతకంటే ఉన్నతమైన ఆకాశమందున్న దేవుడు, అటువంటి దేవునితో నువ్వు మోకాళ్ళేసి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు అనాలోచితమైన మాటలు నీ నోటికి రానియాకు. ఏదో వ్యర్థమైన మాటలు మాట్లాడ మాట్లాడొద్దు. ఏవేవో ఆయనతో పంచుకుంటే ఏదేదో జరిగిపోతుంది అనేది అనుకోవద్దు. చాలా జాగ్రత్తగా, చాలా భయభక్తులతో దేవుని సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించుకో తప్ప విస్తారమైన మాటలు మాట్లాడొద్దు. దేవుని బిడ్డలారా, త్వరపడి మాట్లాడొద్దు, త్వరపడొద్దు. మాటలు పలికేయడానికి దేవుని దగ్గర త్వరపడొద్దు. జాగ్రత్త, జాగ్రత్త.
నీ నోటిని కాచుకో, నీ నోటిని కాచుకోమని చెప్తా ఉన్నాడు దేవుడు. నీ నోటిని కాచుకో, జాగ్రత్తగా నీ నోటిని కాచుకో. వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు, వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు. ప్రభు సన్నిధిలో మోకాళ్ళేసి మాట్లాడుతున్నప్పుడు నీ హృదయము వ్యర్థమైన ఆలోచనలు ఆలోచనలతో మాట్లాడేటట్టుగా త్వరపడేట త్వరపడొద్దు. నీ నోటిని కాచుకొని ప్రార్థించు, నీ నోటిని కాచుకొని ప్రార్థించు. ఎందుకంటే ఆయన ఆకాశమందున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆకాశమందున్నాడు, ఆయన ఆకాశమందున్నాడు. నీవు నేను భూమి మీద ఉన్నాము అంటే ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నాడో ఒక్కసారి గమనించు. ఎంత ఘనమైన స్థానంలో ఉన్నాడో ఒకసారి ఆలోచించు. అటువంటి గొప్ప దేవునికి, అటువంటి గొప్ప రాజుకి, పరిశుద్ధునికి నువ్వు చాలా వినయముతోనూ, విధేయతతోనూ, భయముతోనూ, భక్తితోనూ నీ ఆలోచనలు హృదయంలో పుట్టేటివి కూడా జాగ్రత్తగా కనిపెట్టుకొని మాట్లాడేటప్పుడు కూడా నీ నోటిని కాచుకొని ప్రభు సన్నిధిలో విన్నపములు విన్నవించుకోవాలి. ఏదేదో మాట్లాడుతూ ఏమేమో పలుకుతూ, ఏదో కొంతమంది అయితే దేవుని దగ్గర గొడవ వేసుకోవటం, లేదంటే నువ్వు ఈ పని చేయలేదని ఒక ఫ్రెండ్ కదా అంటే ఏదో మనిషిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేయకును. ఆయన దేవుడు, ఆయన రాజు, ఆయన పరిశుద్ధుడు, పునరుత్థానుడు, ఆకాశమందు ఆసీనుడైన దేవుడు కనుక ఆయన గొప్ప స్థానంలో ఉన్నాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆయన దగ్గర నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో, జాగ్రత్తగా ప్రవర్తించడం నేర్చుకో, జాగ్రత్తగా కూర్చోవడం నేర్చుకో, మోకరించడం నేర్చుకో. చాలా తక్కువగా ఉండని నీ మాటలు, చాలా తక్కువగా ఉండని మాటలు ఆయన సన్నిధిలో భయము భక్తితో నీ మాటలు తక్కువగా ఉండి ప్రవర్తనతో ఆయనను సంతోషపరిచే బిడ్డగా నిలబడు. ఈ రోజున వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆకాశమందున్న ఆసీనుడు, ఆకాశమందు ఆసీనుడైన దేవుని దగ్గర నువ్వు మోకరించి, ఆయన సన్నిధిలో మోకరించి నువ్వు ఏ మాటలు మాట్లాడుతున్నావో, ఎటువంటి రీతిలో ప్రార్థన చేస్తున్నావో, నిర్లక్ష్యమైన ప్రార్థన చేస్తున్నావో, లేదంటే ఏదో ఒక విసుగుతో ప్రార్థన చేస్తున్నవేమో, విస్తారమైన మాటలతో ప్రార్థన చేస్తున్నవేమో, అవన్నీ తీసేసుకొని నీ మాటలు చాలా కొద్దిగా ఉండనిచ్చుకొని నీ మాటలు కొద్దిగా ఉంచుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుతూ ప్రభు దగ్గర భయము భక్తి కలిగి బ్రతకండి. గొప్ప దీవెనలు పొందుకుంటారు. ఎందుకంటే ఆకాశమందున్న దేవుడు ఆయన చూసే దేవుడై ఉన్నాడు, ఆయన వినే దేవుడై ఉన్నాడు, ఆయన సహాయం చేయగల సమర్థుడై ఉన్నాడు, ఆయన ఏ పరిస్థితినైనా మార్చగల గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సహాయము చేస్తాడనే నమ్మకముతో కన్నీటి ప్రార్థనలు చేసే బిడ్డలుగా మార్చబడండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ప్రార్థనా పరులుగా మార్చండి. నీ సన్నిధిలో వ్యర్థమైన మాటలు నోటికి రానియక కాచుకుంటూ భయభక్తులతో విన్నపములను విన్నవిస్తూ కృతజ్ఞత కలిగి బ్రతికేటువంటి వారుగా మార్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.